హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ నేతి బీరకాయలతో కర్రీ చేసుకోబోతున్నామండి. ఇది రోటీలోకి కానీ, రైస్లోకి కానీ, జీరా రైస్లోకి కానీ, సంగటిలోకి కానీ సూపర్ టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. చూడండి, నేతి బీరకాయలు ఇలా ఉంటాయి. ఇవి అన్ అన్ని దగ్గరలో దొరకవండి, కొన్ని ప్లేసుల్లోనే దొరుకుతాయి. దొరికినప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మధ్యలోకి ఇలా కట్ చేసేసి ఇలాగ ఈ విధంగా కట్ చేసి పెట్టుకోవాలి. ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో పల్లీలు వేసుకోవాలి. పల్లీలు అనేవి బాగా ఫ్రై చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి అవి వేగేంత వరకు. చూడండి, ఈ విధంగా వేగిన తర్వాత వీటిని తీసేసి స్టవ్ ఆపేసి చల్లారనియాలి. చల్లారనిచ్చి పొట్టు తీసేసి చూడండి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకోవాలి ఈ పల్లీలన్నింటినీ. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. కారం వేసుకుంటున్నామండి, మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. నేను ఇక్కడ వన్ టేబుల్ స్పూన్ స్పై కారం వేసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మిక్సీ పట్టుకున్న తర్వాత తర్వాత వెల్లుల్లిపాయలు పొట్టుతో పాటు ఇలా వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఇలాగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ పల్లీల పొడినంతా తీసుకొని ఇందులో సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పొడి వల్ల నేతి బీరకాయలకి మంచి టేస్ట్ వస్తుందండి. కాంబినేషన్ నేతి బీరకాయలు పల్లీలతో కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ట్రస్ట్ మీ అండి, ఒకసారి మీరు ట్రై చేయాలి ట్రై చేయాల్సిన రెసిపీ అండి, అంత టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనం గుత్తి వంకాయలకి ఎలా అయితే మనం స్టఫ్ చేసుకుంటామో అదేవిధంగా నేతి బీరకాయలకు కూడా కట్ చేసాం కదా, వీటిల్లో మనం ఈ పొడిని అనేది గుచ్చుకోవాలి. ఇలా విధంగా మొత్తం స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టఫ్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఈ విధంగానే స్టఫ్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. రోటీలోకి కానీ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. సంగటిలోకి కూడా సూపర్గా ఉంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ విధంగా మొత్తం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత కొద్దిగా కాగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న నేతి బీరకాయలన్నింటినీ వేసేసుకోవాలి. మంట అనేది మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. తక్కువ మంటలోనే మనం వీటిని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్లో పెడితే అడుగంటిపోతుంది, సరిగా ఉడకవు.
చిన్న మంట మీద పెడితే చాలా బాగుంటుందండి నేతి బీరకాయలు. ఎందుకంటే నెయ్యి మాదిరిగా వీటికి ఆయిల్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట వీటిలో నుంచి. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ తీసి చూడండి, ఈ విధంగా మొత్తం కలపకుండా ఈ విధంగా రెండు చేతుల్లో బాండలు ఇలా ఉంటే మాత్రం ఇలాగా చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా కదపండి ఇలాగ బాండల్ని. కడాయిని కలిపిన తర్వాత మళ్ళీ మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో మనం చూసుకుంటూ ఉండాలన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం ఉడికినాయి కానీ ఇంకొంచెం ఉడికితే బాగుంటుందండి. ఇంకా బాగా సాఫ్ట్గా రావాలి, నిగనిగలాడుతూ ఉంటుందన్నమాట నేతి బీరకాయ అనేది. అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మళ్ళీ మగ్గనివ్వాలి ఒక ఫైవ్ మినిట్స్ పాటు. చూడండి, ఇప్పుడు మనకి బాగా ఉడికిపోయింది కదా నేతి బీరకాయలు అనేవి. ఇప్పుడు మనం మిగిలిన పొడి ఉంటుంది కదండి, పల్లీల పొడి, ఆ పొడిని వేసేసుకోవాలి ఈ టైంలో ఉడికిన తర్వాత. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. నీట్గా నిదానంగా కలపండి, ఎందుకంటే ఆ గుత్తి వంకాయ అనేది అలా కట్ చేసాం కదా, అది చెదరకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఎన్ని ఇందులో తగినన్ని వాటర్ పోసుకోవాలండి. వన్ ఒక గ్లాస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఈ టైంలోనే మనం సాల్ట్ సరిపోయిందా లేదని చెక్ చేసుకోవచ్చు. వాటర్ పోసి మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ పాటు మా ఉడకనివ్వాలి. చూడండి, ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని చూడండి, ఎంతో టేస్టీగా నేతి బీరకాయల కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే మన నేతి బీరకాయల కర్రీ రెడీ అయిపోయిందండి. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.